జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ భారీ విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. అయితే నవీన్ యాదవ్కు ప్రభుత్వంలో కీలక పదవి వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, మొత్తం తెలంగాణ వచ్చినప్పటి నుంచి కూడా బీసీలకు సంబంధించి కూడా కొన్ని మంత్రి పదవులు అయితే వస్తున్నాయి. చూసుకోవచ్చు, బీసీలలో ప్రధాన సామాజిక వర్గాలు చూసుకున్నట్లయితే మున్నూరు కాపు, ముదిరాజు, గౌడ, అలాగే యాదవ సామాజిక వర్గం. ఈ సామాజిక వర్గాలు అయితే చాలా బలంగా ఉన్నాయి, ఎక్కువ జనాభా కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసుకున్నట్లయితే మున్నూరు కాపు నుంచి జోగు రామన్న, అలాగే యాదవ సామాజిక వర్గం నుంచి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఇటు గౌడ సామాజిక వర్గం నుంచి పద్మారావు గౌడ్, అలాగే ముదిరాజ్ సామాజిక వర్గం సంబంధించి కూడా ఈటల రాజేందర్ మంత్రి పదవులు అయితే చేపట్టారు. ఆ తర్వాత మనం చూసుకోవచ్చు, బీఆర్ఎస్ అధికారం సెకండ్ టైం అధికారంలోకి వచ్చినప్పుడు అయితే తలసాని మా శ్రీనివాస్ యాదవ్ అట్లానే ఉన్నాడు. మనం చూసుకోవచ్చు యాదవ సామాజిక వర్గం నుంచి. ఇక గౌడ సామాజిక వర్గం నుంచి మనం చూసుకున్నట్లయితే శ్రీనివాస్ గౌడ్కి అయితే మంత్రి పదవి ఇచ్చారు సెకండ్ టర్మ్లో. ఇటు ముదిరాజ్ సామాజిక వర్గం సంబంధించి కూడా ఈటల రాజేందర్కి మరోసారి పదవి ఇచ్చినప్పటికీ కూడా మధ్యలోనే భర్తీ చేసిన సంగతి అయితే మనం చూసినాం. అటు మున్నూరు కాపు సంబంధించి కూడా గంగుల కమలాకర్కి అయితే మంత్రి పదవి ఇచ్చారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం చూసుకున్నట్లయితే బీసీ సామాజిక వర్గంలో మనం చూసుకున్నట్లయితే గౌడ సామాజిక వర్గం సంబంధించి కూడా పొన్నం ప్రభాకర్ గౌడ్కు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. అలాగే ముదిరాజ్ సామాజిక వర్గం సంబంధించి కూడా వాకిటి శ్రీహరికి కూడా లేటెస్ట్గా అయితే మంత్రి పదవి ఇచ్చారు. ఈ నేపథ్యంలో మరో అయితే బీసీలో కీలకంగా ఉన్నది ఏంటంటే యాదవ సామాజిక వర్గం. అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు కూడా యాదవ్లు ఎమ్మెల్యేగా గెలుపొందలే. అయితే కుర్మ సామాజిక వర్గం నుంచి బీర్ల ఐలయ్య గెలుపొందినప్పటికీ కూడా నల్గొండ జిల్లాకు సంబంధించి కూడా ఇప్పటికే ఇద్దరికి మంత్రి పదవులు ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఉన్నాయి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంత్రి పదవి ఉంది. అటు రాజగోపాల్ రెడ్డి కూడా మంత్రి పదవి కావాలంటున్నారు. ఈ నేపథ్యంలో బీర్ల ఐలయ్యకైతే కాంగ్రెస్ మంత్రి పదవి ఇవ్వలేదు. తాజాగా మనకు చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అయితే నవీన్ యాదవ్ గెలుపొందారు. అయితే యాదవ్ సామాజిక వర్గానికి సంబంధించి కూడా ఒక మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా యాదవ్ నుంచి కూడా ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది. ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్ గెలుపొందారు. పైగా హైదరాబాద్ సంబంధించి కూడా గ్రేటర్ సంబంధించి కూడా కాంగ్రెస్ నుంచి ఎవరు కూడా మినిస్టర్స్ లేరు, ఎవరికి కూడా Minister ఇవ్వాలి. ఈ నేపథ్యంలో నవీన్ యాదవ్ మినిస్ట్రీ ఇవ్వాలని చెప్పేసి కూడా చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. అయితే మినిస్ట్రీ కాకున్నప్పటికీ కూడా Chief Whip అన్న ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఎందుకంటే మొదటిసారి గెలిచారు కాబట్టి ఆయనకు ఎక్స్పీరియన్స్ తక్కువ కాబట్టి కనీసం Chief Whip ఇస్తే అంటే యాదవ్లకు మంచి ప్రాధాన్యత కల్పించినట్లు అవుతుందని చెప్పేసి కూడా యాదవ సామాజిక వర్గం నేతలు అయితే చెప్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా నవీన్ యాదవ్కి అయితే Chief Whip వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మంత్రి పదవి రానప్పటికీ కూడా Chief Whip వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. మనం చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాంగ్రెస్, చాలా ప్రచారం చేసింది. సీఎం రేవంత్ రెడ్డి కూడా బరిలోకి దిగి ప్రచారం చేసిన నేపథ్యంలో అయితే నవీన్ యాదవ్ రికార్డ్ మెజార్టీతో అయితే విజయం సాధించారు. ఈ నేపథ్యంలో ఆ నవీన్ యాదవ్కు ఒక కీలక పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ ఉన్న నేపథ్యంలో మరి కాంగ్రెస్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూడాలి.